ఉన్నాడా అయ్యయ్యో రామా, వస్తా ఉన్నాడా అయ్యయ్యో రామా,
అయ్యయ్యోరా లోగిల్లా వేటి
నీకత్తనా అయ్యయ్యో రామా.
బంగారు మెంటలు బంగారు మేడల వేటికి రానే వస్తాడే.
చాలు.
ఆ లోగిళ్ళ వేటి కూర్చుని కరుణాకర మహారాజు ఆయన అక్కడ ఉండడు,
హేయ్.
ఓ చెల్లె,
రాజ్యం చేసుకుంటా ఉన్నాడు.
ఓ ఏంది అక్క
అమ్మట అలా అవుతుంది, మనం పోవద్దా, పని చేసేవాళ్ళం కాదా మనం?
అంతే
కర్ణాటక చెల్లె, ఏ ఇంటికానే ఉందామా చెప్పుండి.
ఎవరు?
ఒకరికి జీతం ఉన్నాం మనం, జీతం ఉన్న కాడ రోజు పోయి పని చేస్తేనే మనకు బుక్కెడు పువ్వ.
అంతే అంతే మరి.
మరి ఇక్కడ ఇంటికానే ఉందామా చెప్పు.
ఏ పోదామే పెద్దక్క
అత్తనా ఓ పోను
నా పేరు ఫోన్ కాదు, తిరమర బచ్చానే.
మరి
ఏం పేరు?
నా పేరు కనుకు కనుకు కనుకు.
అబ్బా కనుక ఇన్ని రోజులు అటు పోను కానేది కాదే, నేను మొగడు మొన్న పోను కాని పిలుస్తాను కదా.
ఏ మెండ్రమైన వానికి నాటకం మారుతుందా? ఎవరా చూడలేదా మన పైన?
పోతే మరి
ఏం చేస్తారే నువ్వు?
చెల్లె, నువ్వు పెళ్ళైన కాంచెలే నువ్వు పనికి వస్తలేవు, ఇక మొగని చూసుకుని ఇంట్లోనే ఉండు. ఇక
ఉండద్దా మా ఆయనకు అండి పెట్టద్దా?
అంటి పెట్టేందుకు ఏముండాలి మరి? మరి పని ఉండి పనికి పోతేనే పది రూపాయలు వస్తే వండుకొని తినచ్చు.
అంతే.
ఇంట్లో మంటి వస్తాయా చెప్పులు?
నా మొగుడు నన్ను ఏం పని చేయనిత్తలేడు, ఏం పని చేయనిత్తలేడు.
ఏం పని లేదా చేసుడు, ఇక గదే పని, ఇక అంటి పెట్టే పని.
చెల్లె ఏమైనా పంపాలి
ఒకటే పోయేద్దామా? కానాడు విష్ణు అదాసి కాంతరైనా రాజుపేట కత్తారేనా కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడే దూరా
వల్ల దురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కృష్ణుడే దూరాయే కృష్ణుడే దూరాయే రాత్రి.
రాత్రి
ఆ పాలు పోయి గొల్ల బామ రాత్రి పాలన్నా పోయే రాత్రి పాలన్నా పోయే
రాత్రి
రాత్రి మా ఇంట
పాలు మాయింట గోపిక పాశమండినావే
పాదమండినావో గోపిక పాదమండినావే గోపిక. ఆ సల్లవై గొల్ల బామ రాత్రి సల్లన్నావయ్యే రాత్రి చల్లన్నావయ్యే రాత్రి
తలవై కొల మారాత్రి తలనావయ్యే రాత్రి తలనావయ్యే రాత్రి
రాత్రి చల్లమాయింట కృష్ణయ్య సాధులకిచ్చినావో కృష్ణయ్య సాధులకిచ్చినావో
రాత్రి గోపిక గోపిక.
తలనాయింట గోపిక తలగెత్తినావో గోపిక తలగెత్తినావో గోపిక. ఏ అవసరం అడక పొలది అబ్బా
ఆవదాడు పొట్టేలతో నడక దూకుతుందా?
ఆ?
పొట్టేలతో నడకే కాదు, వందతో నాటే పోవాలి.
అంతేనా? ఆ.
ఇక ఈయన కూర్చోనగా నాట ఎత్తది, ఇక వంగుతుంది నాటుకి. ఇక ఇక ఇటా వెళ్తుంది, ఇటా వెళ్తుంది, ఇక గిత్తరు గిత్తరు ఇటే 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 కొట్టుకుంటా అన్నే ఉంటుంది.
వచ్చోళ్ళు
అందుకే ఆ పొట్టేలతో నాటే పోవద్దు, నడక దూకదు. ఇక
నడక దూరంటవా? పోదాం పా మరియా.
పున్నామా పున్నామా నిండా పున్నామా నాగ
బాబా రెండు టచ్ అయినాయా? గుద్దుకున్నాయా?
రింగ్ రోడ్ వచ్చింది, ring road ring road.
రింగులు వస్తుందా మూలాలు
లారీ అటో గుద్దుకున్నాయి.
పున్నామా పున్నామా నిండా పున్నామా నాగమల్లెలో తీగమల్లెలో
పొన్నావా పొన్నావా నిన్ను పొన్నావా నాగమల్లలో తీయమల్లేరా
వాడాలు ఎల్లేనా మేడాలెల్లేనా
మేడాలెల్లేరా నాగమల్లలో
ఆడాలో వెళ్ళేరా మేడాలెల్లేరా నాగమల్లలో తీయమల్లేరా
వాళ్ళు వాళ్ళు ఇళ్ళ ముందు రానే
వచ్చేనా నాగమల్లలో తీగమల్లేలో.
ఎలా ముందుకు రానే వచ్చేరా నాగమల్లలో తీయమల్లేరా.
జరుగు జరుగు.
ఏయ్ ఏయ్ ఆ
అయ్యా
మెట్లు ఎక్కుతానయ్యా, మెట్లు మెట్లు ఎక్కుతాను, మెట్లు మెట్లు ఎక్కుతాను, మెట్లు.
ఎక్కడ దొరుకుతారని నావే దొరుకుతావేంది? మెట్లు ఎక్కుతారా దాసి?
అయ్యా కరుణాకర్ రాజా, మీ ఇద్దరు బిడ్డ సువర్ణ సుందరి మా చేతిలో పెట్టి కాళికాంబ పూజల కంటే వెళ్ళిపోయాళ్ళు.
ఏయ్ ఏయ్ ఆ ఆ ఆ
పోంగా ఇద్దరు వేలు. నువ్వు ఒక్కనే ఉన్నావు, నీ భార్య విజయదేవేదయ్యా
ఏదయ్యా దొరసాని ఏదయ్యా? ఒక్కడే ఉన్నావు
ఇప్ప ఇప్పలేకపోతుంది.
దొరసాని
దొరసాని.
మరి వీళ్ళెక్కడ అక్రమాన్ని ముచ్చట్లు వీళ్ళు దాసోళ్ళు వీళ్ళు.
దొరసాని అవు
మీరు ఇద్దరు భార్య భర్తలు నేను నీ భార్య విజయదేవి ఏదయ్యా నువ్వు ఒక్కని వచ్చినావు అని అంటది పక్కది పక్కది కాదు పక్కది.
ఓయ్యా మా నీ పిల్లగాళ్ళు నెలవారు వెళ్ళలే
ఏదో దొరసాని ఏది
ఆ
ఫస్ట్ పిల్లలు కది క్యా అంటే క్యా కుదరు ఎత్తాళ్ళు. మా నీ భార్య ఎటు పోయింది?
ఆ
ఒక్కరు వచ్చినావు
కానీ ఏం చెప్పాను
ఆ
ఏం చెప్ప వాటికైనా కూర్చోవాడా?
కాదే, అతి కూతురు నడుతాదే. మీరు అడిగినప్పుడు నా కడుపులో బాధ చెప్పుకోవద్దా?
మరి ఏం చెప్పాలి.
చెప్తేనే లెక్క ఉంటుంది.
చెప్తేనే బాధ పోతుంది.
ఇగో మేము మాత్రమే నా బిడ్డలు మీ చేతిలో పెట్టి కాళికాదేవి గుడి కాడికి అంత పూజకు పోయినామా?
పేరు
పూజ చేసినామే.
చేసిళ్ళు
చేసినాక ఏం చెప్పాను నేను ఆ బాధ చెప్పుకుంటే ఓనాడు ఓడోదు ఓనాడు తెల్లారు ఓనాడు పొద్దు.
వాళ్ళు పడింది కదా వాళ్ళు ఇస్తారు.
ఆ.
అయితే ఇక ఆడి వేనాక
ఆ, ఆ.
వాళ్ళు మీటింగ్ పెడతారు వాళ్ళు మంచిగా కూకుంటే ఇంట్లో ఇట్లా కూకుంటారు.
పోకుండా వచ్చి వాన పడుతుందని అంటారు.
ఇక్కడ వాళ్ళు
అయితే దాసులారా,
మన
ఏయ్, ఏయ్.
బిడ్డలారా, ఈ కాళికాదేవి గుడి కాడికి పూజ పోయినాక పూజ చేసినాం బిడ్డ.
ఆ, ఆ.
పూజ చేసినాక ఇంటికి పోదాం రావే, మన పిల్లలు ఏడుస్తారని అంటే అంటది మీ దొరసాని విజయదేవి,
ఆ. ఆ.
ఏమంటుంది?
ఆ.
నేను రాను, నేను మా అవగారింటికి పోతా, నేను వేసుకున్న కాడికి ఒకనాడు అవ్వన్నావా, అయ్యింటికి పోనిచ్చినావా, అవ్వింటికి పోనిచ్చావా, అన్నదమ్ములు అన్నవా, అక్కయ్యలు అన్నవా, పిల్లలు పిల్లలు అంటే అన్నావు, నేను రాంగది చిన్న పోమంటే పోతున్నా, నీ పిల్లలు నీతో సాదుకో చంపుకొని అక్కడ
ఆ. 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 ఏయ్. ఆ. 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 ఆ.
వాళ్ళ అవయ్య గుడికలు కట్టే వాసన
వెళ్ళిపోయిన. అసలు ఉండే పోతే పోతే కానీ పిల్లగాళ్ళు తీసుకొని పొమ్మంటే నాకేమక్కడ పిల్లగాళ్ళు అని లొల్లి పెట్టుకొని పోయింది.
ఆ. ఆ.
అంతే నీ సంగతి మాకు తెలియదు అయ్యా.
ఆ.
నీకు నా మాకెరక మాకు
చిన్నప్పటి కాడికి నా చూస్తలేవను.
ఆ.
అరే
అయ్యా
నువ్వు లొల్లి పెడతా అంటే వాళ్ళు దాస్తాను రాదేమో చేస్తానని వాళ్ళు కత్తరు.
మరి లేకపోతే నీ చిన్నప్పటికంటే నేనేం చూస్తాను?
అట్లా కాదే నా గుణం చూస్తలేవా?
నీ గుణం అంటే నేను ఇంకోటి అనుకోండి బాధ్యత మన
మరి నువ్వేమనుకున్నావే? నువ్వు అనుకుంటావు
అంతేనయ్యా, బడిలో అన్నది సారు
అంటది. చిన్నప్పటి కాడికి నాది నువ్వు చూస్తాను, నీది నేను చూస్తానా?
ఆ.
నా గుణం గుణం
గుణం గుణమయ్యా.
ఆ గుణం ఇదంటే మూడు సార్లు చూస్తాను.
ఓవ్వా నీ ఒత్తుకుందిరా మొత్తుకుందిరా, లోపలికే చొత్తుకుందిరా.
ఆ. నేను మొత్తుకుందిరా, లోపలిగా చొత్తుకుందిరా,
ఏంటిదిరా బాడక లోపలికే చొత్తుకునేది.
నీ మాట బయట పడకుండా.
నువ్వు గిట్ల అంటే మా శ్రీవారు, మా బాహుబలి, మా మిస్టర్ పర్ఫెక్ట్, మా హస్బెండ్ అంటే ఏమనుకోవాలి?
వాడే వాడే
మా హస్బెండ్ నా మొగడు,
ముందు
ఏంటి అవి?
నా హస్బెండ్ అంటారా?
హస్బెండ్ అంటే మొగడేనా?
బాహుబలి
మొగడే బాహుబలి, మిస్టర్ పర్ఫెక్ట్, పుష్పరాజు,
బాహుబలి ఇది ముష్కికు
పుష్పరాజు.
Mister perfect.
మన
బాబా నాకేవారు కూర్చోబడం మొగడైతే అయిపోదానికి అంతే. అయితే నేను మాట్లాడితే అయితే నేను
అరే అంతనా భర్తనే. నువ్వు గిట్ల అంటే మా శ్రీవారి అంటే ఏమనుకోవాలి?
అంటే చూడ వినపోతే బరా
ఉన్నాడా?
ఈయనే ఉన్నాడు మా ఆయనే.
లేడే నీ మొగడు.
ఉన్నాడా?
అగో ఆయననే నా మొగుడు, ఇక్కడ కూర్చున్న ఆయనే.
అయ్యి గద కింద చేసుకోను గంధ గంధరకాంటే కోకుంటాడు నీ మగడు.
గంజల కాడ కూర్చోలేదా? గంజల కాడ ఎప్పుడు ఆయన పేరు ఏం పేరు అనుకుంటాను?
మరి దాసి ఏం పేరే?
ఆయన పేరేమో పట్టుకుచ్చుల పర్వతాలు, నా పేరేమో బక్కపీర్ల భారతమ్మ.
ఆ నీ పేరు పాడు. పట్టుకూతల పర్వతాలు బక్క పిల్లల.
నా పేరు భారతమ్మ.
ఇది అయినాక పెట్టుకున్నా కాముందు పెట్టుకున్నారా?
ఏంటిది అయినాక పెట్టుకున్నాక ఈ పేర్లు మంచిగా మోడుకున్నాయని అయ్యగారు లేటెస్ట్గా పెట్టిండు.
నిన్ను అయినాక పెట్టుకున్నా పెళ్లి కాముందుకేనా? ఏం పేర్లో?
ఆయన పేరేమో పవన్ కళ్యాణ్, నా పేరేమో ప్రవళిక.
అరే వా,
ఇప్పుడు కలిసిన మీ పేర్లు. మరి నీ మూడు గంజలకాంటే ఉంటాడా?
గంజల కన్నా ఎప్పుడు ఇటు రమ్మంటే అసలే రాడు, ఎప్పటికి తిండే.
వాడు తిండే
మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
అబ్బు నీ బాధ, నిన్ను ఏమి చూసి లవ్ చేసిండు ఆయన?
నా గుణం
ఆయన నా గుణం, ఆయన ఆయన తురుకాయనే
అబ్బు నీ నీ గుణం వలబోసిన బండ తుర్కాయ.
తుర్కాయనా?
తుర్కాయ.
మరి నువ్వు
ముస్లిం తుర్కానే. మరి నువ్వు
నేను కురుమలం.
కురుమలో. ఆహా
వర్రావా తుర్కోళ్ళకు నువ్వు కురువులకు ఎట్లా కలుస్తుంది?
ఏ లవ్వు లవ్వు
నాకు కలిసింది ఒకడ లవ్.
అదే మసీదుకాయ, నువ్వేమో కోరెళ్తే కాయలు నువ్వు మొక్కుడా.
ఏ కాలేజీలా
కాలేజ్ కాలేజీలో కలిసింది.
నువ్వు కాలేజీ పోయినావా?
కాలేజీ పోయినా నేను.
అబ్బ నీ భార్యనే.
ఇద్దరు మంటలు మంటలు.
కానీ బిడ్డలారా, నేను నా భార్య మాత్రం లొల్లి పెట్టుకుని పోయిన పోతే ఎన్ని రోజులు పోతుంది? ఎలాగ ఇవాళకు రేపు ఉండదు, రేపు అంతే
అయ్యో మనసు మారా అనయ్యా, ఆ ఆడలో మోలే మోడుగుండే, ఆడలో జాలిగుండే. అయ్యా నా పిల్లలు ఎటువా, ఇవాళ ఎటువా, నా భర్త ఎటువా అని ఎగోసుకొని వస్తారు.
అని వస్తుంది. కానీ ఇక్కడికి వెళ్ళి నా బిడ్డ సూరన్న, నా బిడ్డ సుందరవ్వ జర పైలం జర నువ్వైతే రేవును కొద్దిగా ఆదుకుంటావు.
నేను ఫుల్ పొరగలం కన్నా.
మీరు ఉన్నాడు అద్దే మీరు మీరు అద్దు మీరు అద్దు ఆడలేని ఇంటికి మీరు అత్తే.
కానీ ఇగో మీరు దాసోళ్ళు, ఇప్పుడు నాకు భార్య లేదు, మీరు నాకేం దాసరి కానీ చెప్తే లోకం ఏమంటారు?
అంతే, ఆయనకు భార్య లేదు. మీ అత్తంటే పోతా అంటే లోకానికి అనుమానం వస్తుంది. అందుకే కాబట్టి మేము నౌకరు ఊస్టా, మా పోస్ట్ ఊస్టా, పోయా మేట్ల బతకాలే.
పోస్ట్ ఊస్ ఎట్లా పోతావు?
కాలం బాగా అవుతుంది, శరీరం తిరుగుతాను, తెగుతూ ఉంటాయో
ఏ కాలం ఎక్కువైతే సరైందే మరవతలు వచ్చినాయి వాటి.
అంతే అంటవా?
ఆవు
సరేనా కానీ ఇద్దరు బిడ్డలు చదువుకోమని చదువుడు ఎవరి వాళ్ళు వెళ్ళిపోయానమ్మా. రాజు కర్ణాకర ఇద్దరు బిడ్డల బాబా కట్టుకున్నాడే.
ఆనాడు మాత్రం నా భార్య విజయదేవి ఒక్క మాట అన్నది, నా ప్రాణం మారు బొట్టు పెట్టకు మళ్ళీ వాడకు నాదా, మరి చచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందోళ్ళు అన్నదమ్మా. నా బిడ్డలు చదువుకొని చదువు సవరించి పెంచి పెద్ద చేసి ఓ ఇంట్లో ఎత్తే పేరు ప్రాచాదిగా వస్తుందన్నడే. అమ్మా పచ్చిబాల వస్తాడమ్మా. రాముడా రామన్న రామ రామ. నెలవార వేల పిల్లలు సువర్ణ సుందరవరు బాబా కట్టినాడే. అమ్మా ఉరుకు బాలు వస్తాడమ్మా. ఈ బిడ్డల రాజ్యం బిడ్డల దేశం ఈ బిడ్డల సాధి సవరించి పెంచి పెద్ద చేస్తారనుకున్న తన మనసులోన ఒక నెల రెండు నెలలు మూడు నెలలే అమ్మా అమ్మా మూడు నెలల పిల్లలమ్మా ఆ పిల్లలు పెరుగుతున్నారమ్మా. కరుణ కరుణ పిల్లలు మాత్రం అంటే ఆరు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు మాత్రం అనగా సువర్ణ దేవి ఆ బిడ్డ సుందరవ్వ. ఆ అమ్మంటే అరుగుల్లాని రాజవరా ఓ అమ్మారు సుందరమ్మ రామ రామ. ఆ బిడ్డ సువర్ణ సుందరి దేవి అమ్మ. ఇద్దరు బిడ్డలు మాత్రం ఆరు నెలల పిల్లలమ్మ తగల పాడుకుంటా ఉన్నారు. రాముడా రామన్న రామ రామ రామ.
రామ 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 రామ
ఈ పేరు పిల్లారమ్మ రామ రామ రామ.
ఇద్దరు పిల్లలు రామ రామ.
బిడ్డ సువర్ణ బిడ్డ సుందరవ్వ.
డాడీ, ఓ నాన్న, ఓ ఫాదర్, ఓ పితాజీ, ఓ చిచ్చా,
అగో పోలే అదిగో నీ బోర్త
నడు.
ఓ కాకా, ఓ చిన్నాయన,
ఏస్తారు
అలలలలో డాడీ ఓ అయ్యో బువ్వో.
అవ్వ అయ్యో బిడ్డ బాబా నువ్వే అంట, ఓ అంటు నువ్వే అంట అని నువ్వే అంట అంతే అంటవా?
నువ్వు సంధి చూసుకున్నాను నన్నే.
కానీ బిడ్డ ఏం కావాలి బిడ్డ?
మెల్లగా
Mummy daddy.
mummy Daddy
ఓ బోర్డు మమ్మీని కాదే డాడీ.
డాడీ డాడీ నేను దప్పటిదప్పుడు పెద్ద మనిషి అయినా పో.
పెద్ద మనిషి అయితే కుడికేస్తాం, పర్ర పర్ర నవ్వుతుంది.
ఎవరికోను
ఇంకా గట్లంటాను ఏంది,
అదే కూడా రెండు తాటికన్నా తలకాయ చూడు.
మూడిత్తులది తాడికే
గట్లంటాను ఏంది?
మూడు ఇత్తలా రెండు
మూడు.
రెండు ఇత్తులు మూడిత్తులు తాడు.
రెండు ఇస్తుంది పలికాయ కానీ బిడ్డ ఏంది బిడ్డ ఏందో ఏడవద్దు.
ఏయ్
మమ్మీ నాకు ఒకటి కావాలపో.
మమ్మీని కాదే
డాడీ నాకు ఒకటి కావాలపో.
ఏం కావాలి బిడ్డ?
నాకు వంకర పండు కావాలి.
ఏంటి
ఎందుకు బిడ్డ దగ్గర దొద్దలేదు ఆనగాడు దూరం ఉంటాం.
ఊరికే నా జోలికి వస్తాను ఇది.
అత్తడు అదే కూడా కట్టే పని లేకుంటున్నారు వాడు. అరే
అంకెల పండు అంటే బనానా
పోంగ జమ్మికుంట కాడ కొనిస్తా బాధపడకుండా.
నేస్తారా వాళ్ళు?
నానే చేయకూడదు
నాని నాని
ఏ దుబ్బులు
ఏంది బిడ్డ ఏడు మాత్రం దూయ
నాకు మింగుడు పండు కావాలి, మింగుడు పండు కావాలి.
ఎందుకు బిడ్డ నీ బిడ్డ పడ్డా
అట్లా అంటే అదే అంగుర పండు.
వాడికి అట్లా అంటాడు, వాడికి బిడ్డ పని పలుతున్నాడు.
రేపు
అంగూర పండ్లు కొనిత్తది బిడ్డ ఉందిరా కాడ నేను కొనిస్తాను బాధపడకేడు బిడ్డ.
నాకు పెద్ద పండు కావాలి, పెద్ద పండు కావాలి.
పెద్దదంటే తామ పండ,
జాపండా రేపా
దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దది,
మామిడి పండ, ఏటారు బత్తాయి పండ,
బతాయా
దానికన్నా పెద్దది,
రేపా రేపా
ఏట్రు షేపులా?
దానికన్నా పెద్దది,
షేపు కంటే మామిడి పండు కంటే పెద్ద పండ్లు ఇంకేముంటాయా?
దానికన్నా పెద్దది ఒక పండు ఉన్నది.
ఏంటి?
గదే పిచ్చ పండు,
ఏయ్ పుచ్చపండు,
పుచ్చ పండు
గదే పుచ్చ పండే,
వాటర్ మిలన్, Water melon.
ఏంటి అది?
Water
అదే వాటర్ మిలన్ పుచ్చ పండు.
వాటర్ అంటే దాని పేరు పుచ్చపండు. ఉద్రాల గుర్త.
డాడీ పల్లె అన్ననయ్యా.
నాకు.